Hi friends, welcome to Suma channel. అయితే హోలీకి ముందు రోజు కాముని కాలుస్తారు కదా, సో వాళ్ళు మార్వాడీస్ చాలా బాగా చేస్తారు. kama dahanam అయితే చేస్తున్నారు. ఆవు పిడకలు కూడా వేసి కొంతమంది పూజ చేసుకుంటున్నారు. సో కాముని కాల్చిన తర్వాత రౌండ్గా తిరుగుతూ కాముని చుట్టూ వాటర్ ఇలా రౌండ్ సర్కిల్గా పోస్తున్నారు. ప్రదక్షిణలు అనమాట. గుడి చుట్టూ ఎలా అలా తిరుగుతున్నారు రౌండ్గా. సో చూడండి, అక్కడ విజువల్ కనిపిస్తున్నాయి మీకు. చూడండి, రౌండ్గా రౌండ్ అప్ చేస్తున్నారు. కాముని బూడిద ఉంటుంది కదా అండి, చిన్నపిల్లలకి ఇట్లా ఏదైనా ఉలికి పడినప్పుడు అలా ఉన్నప్పుడు బొట్టు పెడతారనమాట.
చూడు చూడు ఇంట్లో చూడు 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 దీక్ష. వావ్, చూసినా.
సో వీళ్ళు అన్నంది కప్గీర్ ఉంటుంది కదండి, ఆ కప్గీర్ తోటి ఆ పిడికలను తీసుకొని వెళ్తున్నారు. ఇలా కాల్చిన తర్వాత అప్పుడప్పుడే వాళ్ళు ఒక కడాయి లాంటిది, ఇనుపది స్పూన్, అదే చెంచా లాంటిది తీసుకొని దాంట్లో పిడికలు తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు. చూడండి ఇక్కడ. Thank you for watching.